Prasanth Varma పెద్ద టాస్కునే ముందేసుకున్నాడు. నందమూరి బాలకృష్ణ గారి కొడుకును హీరోగా నిలబెట్టే ప్రాజెక్టును ఇప్పుడు భుజాలకెత్తుకున్నాడు. హనుమాన్ అనే ఒకే ఒక్క సినిమా ప్రశాంత్ వర్మను ఎక్కడికో తీసుకెళ్ళింది. టాలీవుడ్లో ఓ చిన్న దర్శకుడు అనే ట్యాగ్లైన్ నుంచి పాన్ ఇండియన్ డైరెక్టర్ అనే స్థాయికి ప్రశాంత్ వర్మను ఆ సినిమా తీసుకెళ్ళింది. ఓ చిన్న హీరో, ఓ చిన్న దర్శకుడు, ఓ చిన్న నిర్మాత, అందరూ చిన్న చితకా నటీనటులే నటించిన సినిమా తెలుగు సినీ చరిత్రను కొత్త పుంతలు తొక్కించింది. వాస్తవానికి ఏ సినిమా అయినా హిట్ అయింది అంటే అందులో నటించిన హీరోకే మెజార్టీ మార్కులు పడతాయి. ఆ హీరో ఇమేజ్ ఆకాశాన్ని అంటుతూ ఉంటుంది. కానీ హనుమాన్ సినిమా తర్వాత ఆ సినిమాలో హీరో తేజ సజ్జా కంటే కూడా ప్రశాంత్ వర్మ ఇమేజే అమాంతం పెరిగింది. అందుకు కారణం ఆ సినిమా జోనర్, ఆ సినిమా కథ, ప్రశాంత్ వర్మ ఐడియాకు ఉన్న పవర్ అలాంటిది. అందుకే ప్రశాంత్ వర్మ పైనే నందమూరి బాలకృష్ణ గారు ఆశలన్నీ పెట్టుకున్నారు. తన కుమారుడు nandamuri mokshagna teja భవిష్యత్తును ఏరికోరి మరీ ప్రశాంత్ వర్మ చేతిలో పెట్టారు. ప్రశాంత్ వర్మ కూడా Balayya అడగగానే మరో ఆలోచన చేయలేదు. ఛాలెంజ్ను యాక్సెప్ట్ చేశారు. తాను ఆల్రెడీ రాసుకున్న కథల్లో ఏ కథ mokshagnaకు వర్కౌట్ అవుతుందో సెలెక్ట్ చేసుకున్నారు. Simba అనే టైటిల్ను అనౌన్స్ చేశారు. తాజాగా ఆ సినిమాలో హీరో nandamuri mokshagna తేజేనంటూ రివీల్ చేసేశారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లోకి mokshagna తేజను సాదరంగా ఆహ్వానించారు. Simba సినిమా కథ ఏంటి, అసలు ప్రశాంత్ వర్మ ఆలోచన ఏంటి? హనుమాన్ సినిమాకు సీక్వెల్గా ఆల్రెడీ జై హనుమాన్ అనే సినిమా రాబోతుందని దాన్ని ఇప్పటికే ప్రశాంత్ వర్మ అనౌన్స్ చేసేశారు. ఇప్పుడు Simba సినిమా కూడా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా వచ్చే సినిమాయే. అంటే ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా వచ్చే సినిమాల్లో ఈ Simba సినిమా మూడోదన్నమాట. హనుమాన్, జై హనుమాన్ సినిమాలకు ఈ Simba సినిమాకు ఖచ్చితంగా ఎక్కడో ఓ చోట లింకు పెట్టాల్సి ఉంటుంది. ఆ మ్యాజిక్ను ప్రశాంత్ వర్మ ఎలా క్రియేట్ చేస్తారా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఆ విషయాన్ని పక్కన పెడితే ముందుగా Balayya గారి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తన కుమారుడు nandamuri mokshagna teja సినీ ఎంట్రీ గురించి చాలా కాలంగా Balayya గారు పలు వేదికలపై అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. మోక్షు తప్పకుండా వస్తాడంటూ ఆయనే స్వయంగా చెప్పుకొస్తున్నారు. నన్ను ఆదర్శంగా తీసుకోవద్దు, యంగ్ హీరోలైన సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్, అడవిశేష్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకో, వారిలా కష్టపడాలంటూ నా కొడుకు చెప్పానంటూ Balayya స్వయంగా చెప్పి మరీ అందరినీ విస్తుపోయేలా చేశారు కూడా. Balayya వంటి స్టార్ హీరో తన కొడుకు వేరే హీరోల గురించి చెప్పాల్సిన అవసరం నిజంగా లేదు. కానీ ఈ పోటీ యుగంలో కష్టపడితేనే ఫలితం ఉంటుందన్న విషయం Balayyaకు తెలుసు. మొదటి సినిమా వరకే Balayya కొడుకు అనే ఇమేజ్ పనికొస్తుంది. కానీ ఆ తర్వాత సినీ రంగంలో ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా mokshagna teja నటనాశక్తి మీదే ఆధారపడి ఉంటుంది. అతడి టాలెంట్ మీదే అతడి భవిష్యత్తు ఉంటుంది. ఎంత పెద్ద సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా సినిమాల్లో ఇప్పటికీ సక్సెస్ కాలేకపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారి కన్న కొడుకు అయినప్పటికీ ఆయన పెద్ద కొడుకు రమేష్ బాబును హీరోగా చేయలేకపోయారు. మహేష్ బాబు గారు సినిమాల్లో సక్సెస్ కాగలిగారు కానీ రమేష్ బాబు గారు మాత్రం సక్సెస్ కాలేకపోయారు. అల్లు అరవింద్ గారి చిన్న కొడుకు అల్లు శిరీష్ సినీ కెరీర్ ఎలా ఉందో అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తండ్రి బడా నిర్మాత, అన్నయ్య Allu Arjun pan Indian hero అయినా సరే తమ్ముడు అల్లు శిరీష్ మాత్రం ఒక్క హిట్ కోసం గట్టి ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. టెడ్డీలు గిడ్డీలు అంటూ నానా తిప్పలు పడుతున్నారు. మెగా ఫ్యామిలీలోనూ సినీ కెరీర్లో సక్సెస్ ఇమేజ్ కోసం పరితపిస్తున్న హీరోలు ఎందరో ఉన్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ గారు తప్పితే మిగిలిన హీరోలంతా కూడా తమ తమ కెరీర్లో పడుతూ లేస్తూ తిప్పలు పడుతూనే ఉన్నారు. అక్కినేని కుటుంబంలోనూ వారసుల సినీ కెరీర్ అంత గొప్పగా ఏమీ లేదు. నాగ చైతన్య సినిమాల్లో ఒక్కో మెట్టు ఎదుగుతూ ఉంటే అఖిల్ ఎంట్రీ ఇస్తే నాగ చైతన్యను దాటిస్తాడు, అక్కినేని వంశకీర్తిని నిలబెడతాడు అంటూ అఖిల్పై గతంలో ఓ రేంజ్లో ప్రచారం జరిగింది. అక్కినేని అభిమానులంతా కూడా అఖిల్ సినీ ఎంట్రీ పట్ల ఉత్కంఠగా ఎదురుచూసిన పరిస్థితి. ఊహ తెలియని వయసులోనే శశీంద్రి అంటూ రికార్డులు క్రియేట్ చేసిన అఖిల్ ఆ తర్వాత సినీ ఎంట్రీ ఇచ్చి అఖిల్ అనే గొప్ప సినిమాను తీసి తెలుగు సినీ ప్రేక్షకులను ఉసూరుమనిపించారు. అసలు అక్కినేని వారసుడు సినిమాయేనా అని అంతా నివ్వెరపోయిన పరిస్థితి. ఆ సినిమా ఇచ్చిన షాక్తో అయినా నాగార్జున గారు తన కొడుకు కెరీర్ గురించి పట్టించుకుని ఉండాల్సింది. నాగార్జున గైడెన్స్ ఇవ్వడం లేదో లేక అఖిల్ తండ్రి గైడెన్స్ను తీసుకోవడం లేదో ఏమో కానీ అఖిల్ కెరీర్ ఒక అడుగు ముందుకు వంద అడుగులు వెనక్కు అన్నట్టుగా సాగుతుంది. అఖిల్ కంటే నాగ చైతన్య నయం అన్న కామెంట్లు కూడా వస్తున్న పరిస్థితి. అలా అని నాగ చైతన్య కెరీర్ కూడా ఉవ్వెత్తున వెలిగిపోవటం లేదు, పర్లేదంతే. ఇక నందమూరి కుటుంబంలోనూ ఫెయిల్యూర్ హీరోలు లేకపోలేదు. దివంగత నటుడు నందమూరి తారకరత్న గారి సినీ కెరీర్ గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆయన సినీ ఎంట్రీ ఓ సంచలనం. ఒకే రోజు తొమ్మిది సినిమాలకు సంతకాలు చేసిన రికార్డు ఆయన సొంతం. నందమూరి వంశానికి ఇతడే వారసుడు అవుతాడంటూ ప్రచారం కూడా జరిగింది. కానీ తీరా చూస్తే సక్సెస్లు లేక, సినిమా ఆఫర్లు రాక చివరకు చిన్న చిన్న హీరోల సినిమాల్లో కూడా విలన్ పాత్రలను వేయాల్సిన వచ్చిన పరిస్థితి. చివరకు సినీ కెరీర్కే గుడ్ బై చెప్పేసి పాలిటిక్స్లోకి వెళ్ళిపోయారు. రాజకీయాల్లో అయినా సక్సెస్ కావాలనుకున్నారు. చివరకు కలలో కూడా ఊహించిన రీతిలో ఆయన కన్నుమూశారు. ఇలా చెప్పుకుంటూ పోతే గతమెంతో ఘనమంటూ వంశ కీర్తి ప్రతిష్టలు కలిగిన వాళ్ళు కూడా సినిమాల్లో సక్సెస్ కాలేకపోయిన వాళ్ళు పదుల సంఖ్యలో ఉన్నారు. అందుకు ప్రధాన కారణం గైడెన్స్ లేకపోవడం, సరైన దర్శకులను ఎంచుకోలేకపోవటం, ఆఫర్ వచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్టు సినిమాలకు సంతకాలు చేయటం, కథ కాకరకాయ వంటివి చూడకుండా సినిమాలను తీసేయటం, అవి కాస్త అట్టర్ ఫ్లాప్ అవడంతో సినిమాల పట్ల విరక్తిని పెంచుకోవటం, ఇవే చాలామంది సినీ నటుల వారసుల విషయాల్లో జరిగిన విషయాలు, తప్పిదాలు. అయితే ఇవన్నీ కూడా నందమూరి బాలకృష్ణ గారికి తెలియని విషయాలు కావు. అందుకే తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎంతోమంది యువ హీరోల చేదు అనుభవాలను దృష్టిలో పెట్టుకునే Balayya గారు చాలా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టు కనిపిస్తోంది. మొదట్లో బోయపాటి శ్రీను దర్శకత్వంలో mokshagna Teja సినీ ఎంట్రీ ఉంటుందని అంతా ఊహించారు. Balayya ప్లస్ బోయపాటి కాంబినేషన్ అంటే అభిమానులకు పూనకాలే. రామ్ చరణ్ నుంచి జూనియర్ ntr వరకు ఇతర హీరోలకు బోయపాటి శ్రీను గారు ఫ్లాపులు, అటర్ ఫ్లాపులు, డిజాస్టర్లు ఇచ్చారేమో కానీ నందమూరి బాలకృష్ణ గారికి మాత్రం బోయపాటి శ్రీను ఫ్లాపును ఇవ్వనే లేదు. అందుకే బోయపాటి కాంబినేషన్లోనే Balayya కొడుకు సినీ ఎంట్రీ ఉంటుందని వార్తలు వచ్చాయి. Balayya కూడా బోయపాటి వైపే ఓ తరుణంలో మొగ్గు చూపారు. అందుకు తగిన కథను రెడీ చేయమని బోయపాటికి కూడా పురమాయించారు. అయితే బోయపాటి చెప్పిన కథలు Balayya గారికి ఓ పట్టాన్ని నచ్చలేదు. పక్కా మాస్ మసాలా సినిమాగా తెరకెక్కితే ఫ్యామిలీ ఆడియన్స్కు దూరమైపోతాడేమో అన్నది Balayya బెంగ. జూనియర్ ntr మొదట్లో మాస్ హీరో అనే ముద్ర పడిపోయింది. దాని నుంచి ఇప్పటికీ కూడా జూనియర్ ntr బయటకు రాలేకపోతున్నాడు. అందుకే మాస్ మసాలా కథలకు Balayya నో చెప్పేస్తున్నాడు. బోయపాటి చెప్పిన కథలన్నింటినీ పక్కన పెట్టేసి Balayya స్వయంగా ఓ కథను కూడా రాసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అనే సినిమా వచ్చింది కదా, Balayya కెరీర్లోనే ఓ ఆణిముత్యం లాంటి సినిమా అది. దానికి సీక్వెల్గా ఆదిత్య త్రిబుల్ నైన్ అనే కథను Balayya స్వయంగా రాసుకున్నాడు. ఒక్క రాత్రిలోనే ఆ కథను రాసుకున్నానని, కథలో రాయడానికి నాకు పెద్దగా సమయం అక్కర్లేదని కూడా Balayya ఓ ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు కూడా. సీక్వెల్లో nandamuri mokshagna teja హీరోగా నటిస్తే ఓ ప్రధాన పాత్రలో Balayya కూడా కనిపిస్తారని వార్తలు వచ్చాయి. అయితే ఆ సినిమాకు డైరెక్టర్ ఎవరన్న ప్రశ్న తలెత్తింది. వేరెవరో ఎందుకు, నేను రాసుకున్న కథకు నేను దర్శకత్వం వహించలేనా అంటూ Balayya స్వయంగా మెగాఫోన్ను పట్టేందుకు కూడా సిద్ధమయ్యారు. Balayya దర్శకత్వంలో ఆయన కుమార్తె తేజస్విని గారి నిర్మాణ సారథ్యంలో nandamuri mokshagna teja హీరోగా సినిమా అనౌన్స్మెంట్ రాబోతుంది అంటూ కొద్ది నెలల క్రితమే వార్తలు గుప్పుమన్నాయి. కానీ ఎందుకనో ఏమో కానీ Balayya గారు ఈ ప్రాజెక్టు విషయంలో కూడా వెనకడుగు వేసేశారు. కథపై నమ్మకం లేకనో లేక ఇంకాస్త మంచి కథ రావాలనో ఏమో కామని ఆ ప్రాజెక్టును పక్కన పెట్టేసి పునరాలోచనలో పడిపోయారు. అదిగో అప్పుడే ప్రశాంత్ వర్మతో పరిచయం ఏర్పడింది. అన్స్టాపబుల్ అనే సిరీస్కు ఆహా తెరలేపింది. ఆ సిరీస్కు సంబంధించి స్పెషల్ ప్రోమోలను ప్రశాంత్ వర్మే డైరెక్ట్ చేశారు. అన్స్టాపబుల్ రెండు సీజన్లకు Balayya తో కలిసి ప్రశాంత్ వర్మ ట్రావెల్ చేశారు. మొదటి సీజన్ చేసేటప్పుడు ఏం చేస్తున్నామని అడిగితే హనుమాన్ సినిమా చేస్తున్నానని చెప్పారట. రెండో సీజన్ టైంలోనూ అడిగిన అదే మాటను చెప్పారట. ఒక సినిమా కోసం ఇన్నేళ్ల సమయం తీసుకున్నావా, ఇంత కష్టపడుతున్నావా అని Balayya అడిగితే నా కష్టమంతా రేపు సినిమాలో కనిపిస్తుంది సార్ అని ప్రశాంత్ వర్మ వినయంగా సమాధానం ఇచ్చేవాట. రెండు వేల ఇరవై ఒకటిలో అన్స్టాపబుల్ సీజన్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ప్రశాంత్ వర్మను నిశితంగా గమనిస్తున్న Balayya గారు అతడిలో ఉన్న టాలెంట్ను గుర్తించారు. పురాణాల పట్ల ఉన్న అవగాహనను కూడా గుర్తించారు. అతడి సినిమాల్లో ఉన్న విభిన్నత్వాన్ని కూడా గుర్తించారు. చివరకు హనుమాన్ సినిమాను కూడా వీక్షించారు. వారవ్వా అంటూ ఆ సినిమాను కీర్తించారు. జై హనుమాన్ అంటూ Balayya కూడా నినదించారు. బోయపాటి వద్దు, ఆదిత్య త్రిబుల్ నైన్ కథ కూడా వద్దు, నా దర్శకత్వం కూడా వద్దంటే వద్దు, రాజమౌళి లాంటి బడా దర్శకులు కూడా అక్కర్లేదు, ఇదిగో ఈ ప్రశాంత్ వర్మ చాలు అని Balayya అప్పుడు ఫిక్స్ అయ్యారు. వాస్తవానికి హనుమాన్ సినిమా తర్వాత జై హనుమాన్ సినిమాను ప్రశాంత్ వర్మ ఎప్పుడో అనౌన్స్ చేసేశారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా రెండో సినిమాగా జై హనుమాన్ సినిమాయే రాబోతుందని అంతా అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఇప్పుడు ఆ సినిమాను కూడా పక్కన పెట్టేశాడు ప్రశాంత్ వర్మ. Balayya గారు పిలిచి మరీ అడగడంతో తన ఆలోచనలకు పదును పెట్టేశారు. సినిమాటిక్ యూనివర్స్లోకి mokshagna తేజను తీసుకున్నారు. ఛాలెంజ్ను యాక్సెప్ట్ చేస్తున్నానంటూ ప్రకటించి మరీ సినిమాను అధికారికంగా ప్రకటించారు. వాస్తవాలు చెప్పుకోవాలంటే ప్రశాంత్ వర్మ టాలెంట్ను మాత్రమే Balayya నమ్ముకున్నారు. అతడి కథాశక్తిని మాత్రమే Balayya నమ్ముకున్నారు. హనుమాన్ సినిమాలో తేజ సజ్జా కాకుండా వేరే స్టార్ హీరో కొడుకు అయి ఉంటే రాత్రికి రాత్రే ఆ హీరో పాన్ ఇండియన్ హీరో అయిపోయి ఉండేవాడు. సరిగ్గా అలాంటి కథ ఒక్కటి మోక్షకు పడితే చాలు అన్నదే Balayya ఆశ. అందుకే ప్రశాంత్ వర్మను Balayya సెలెక్ట్ చేసుకున్నారు. మరి Balayya ఆశలను, కలలను ప్రశాంత్ వర్మ నెరవేరుస్తారో లేదో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. మహాభారతానికి సంబంధించిన అంశాలతో ఈ సినిమా కథ ఉండబోతుందని, ఈ సినిమాలో Balayya కూడా ఓ ముఖ్య పాత్రలో నటిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. శ్రీకృష్ణుడిగా Balayya కనిపించబోతున్నారని కూడా అంటున్నారు. చూడాలి మరి Balayya కోసం, Balayya కొడుకు కోసం ప్రశాంత్ వర్మ ఎలాంటి కథను రాసుకున్నారు అన్నది. ఇదండి ప్రశాంత్ వర్మ mokshagna teja కొత్త సినిమా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.